హలో అందరికీ. ప్రతి ఒక్కరింట్లో అమ్మాయిలు ఉన్నారంటే ఖచ్చితంగా ఈ మిషన్ అయితే ఉంటుంది. అది కూడా ఒకప్పుడు కొనుక్కున్న వాళ్ళ ఇంట్లో అయితే శక్తి ఖచ్చితంగా ఉంటుంది. నా దగ్గర కూడా అలాగే శక్తి మిషన్ ఉంది. ఇది నా టెన్త్లో సెవెంత్లో అనుకుంటా తీసుకునింది. మా జేజీ కొనిపించింది నాకు ఇది. అప్పటి నుంచి ఇంత నీట్గా మెయింటైన్ చేస్తానా అంటే అంత నీట్గా పెట్టుకుంటాను. దీని డీప్ క్లీనింగ్ అయితే నేను ఎలా చేసుకుంటానో చూపిస్తా ఈ వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. మిషన్ని క్లీన్ చేయాలంటే ఫస్ట్ దానికి ఉండే దారాన్ని తీసేయాలండి పక్కకి. తర్వాత ఈ పైన ఈ హెడ్ని తీసుకొని దీన్ని ఈ విధంగా ముందు వెనక్కి లాగామంటే ఒక స్క్రూలో నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈజీగా ఇరిగిపోకోకుండా మెల్లిగా తీయాలి. వెనక్కి లాగాలన్నమాట. ఎప్పుడు ముందుకి లాగకూడదు, పైకి లాగకూడదు, వెనక్కి అనేసి ఈ హెడ్ని పైకి తీయాలి, అప్పుడు బాగా వస్తుంది. తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకున్నామంటే కింద అంతా చెత్త ఉంటుంది. కనీసం మంత్కి ఒక్కసారైనా నీట్గా ఇలా సర్వీస్ చేసుకున్నామంటే అస్సలు రిపేర్ అనేది రాదండి. తర్వాత ఒక ఓల్డ్ బ్రష్ కానీ లేకపోతే మేకప్ వేసుకునే బ్రష్ కానీ ఏది ఉంటే అది తీసుకోండి. ఖచ్చితంగా ఇట్లా చిన్న సైజులో ఉండేలాగా తీసుకోండి. తర్వాత దీన్ని మొత్తాన్ని కింది సైడ్ ఏమైనా ఉంటే కూడా నీట్గా తుడిచేసేయండి. ఇది కొంచెం బాగా లోపలికి ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగా దారాలు అవన్నీ వస్తుంటాయి కాబట్టి తొందరగా బూజు డస్ట్ అదంతా పడతా ఉంటుంది. కాబట్టి మంత్లీ కాకుండా టూ మంత్స్కి ఒక్కసారన్నా క్లీన్ చేసేదానికి చూసుకోండి, టైం పెట్టుకోండి. లేకపోతే మిషన్ గట్టిగా అయిపోయిందంటే మళ్ళీ సర్వీస్కి ఇవ్వాల్సి వస్తుంది. అక్కడికి పోతే కనీసం థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేనిది అస్సలు రాదు బయటికి. తర్వాత ఓల్డ్ బ్రష్ తీసుకొని నీట్గా ఒక్క సందును కూడా వదిలిపెట్టుకోకుండా ఈ విధంగా తుడిచేసేయండి. ఒక బ్రష్తో అన్నామంటే ఎక్కడ ఎక్కడ సందులలో ఉన్న డస్ట్ మొత్తం బూజు మొత్తం వచ్చేస్తుంది అనమాట, చెత్త అంతా కూడా. దారం పెడతాం కదా మనము, ద సూది సూది కింద వచ్చేసి ఇట్లా ఉంటుంది రౌండ్గా. ఇక్కడ మాత్రం బాగా క్లీన్ చేయండి. కొంచెం పైన ఇట్లా తిప్పి తిప్పి క్లీన్ చేయాలన్నమాట. లోపల థ్రెడ్స్ ఏమైనా ఇరుక్కొని ఉంటే నీట్గా వచ్చేస్తాయి. కొంచెం గట్టిగా ఉందనుకోండి ఎప్పుడైనా మిషన్ తొక్కేటప్పుడు ఇట్లా పైన ఇట్లా తిప్పే గాన్ ఏదైనా గట్టిగా ఉన్నా కూడా ఇక్కడ దారాలు ఇరుక్కో ఉన్నాయని అర్థము. చిన్న స్క్రూ డ్రైవర్ కానీ చిన్న చీల కానీ లేకపోతే ఏదైనా కటింగ్ ప్లేట్ కానీ తీసుకొని నీట్గా థ్రెడ్స్ కొంచెం కనపడేదాన్ని కూడా లోపలికి పెట్టి నీట్గా తీయండి. గానుని తిప్పుకుంటూ తీసామనుకో లోపల థ్రెడ్స్ అన్నీ నీట్గా వచ్చేస్తాయి. గాన్ అనేది ఎప్పుడూ లూజ్గా ఉండాలి మనకి, అప్పుడే తొక్కడానికి ఈజీగా ఉంటుంది. మిషన్ రిపేర్ లేకోకుండా ఉందని అర్థం. ఏదో చిన్న థ్రెడ్ ఒకటి ఇరుక్కొని ఉంది, అది అందట్లేదనమాట. అందుకనేసి స్క్రూ డ్రైవర్ పెట్టి నీట్గా తీస్తూ ఉన్నా నేను. ఈ విధంగా లోపల దారాలు ఏవి లేకోకుండా చూడండి. గాన్ అనేది ఫ్రీగా తిరుగుతూ ఉంటే లోపల ఏ దారాలు లేవని అర్థం అండి. ఏమైనా గట్టిగా ఉంది గాన్ అంటే లోపల ఏదో ఇరుక్కొని ఉందని అర్థం. కాబట్టి ఇక్కడ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకేమైనా సందులలో డస్ట్ అలాంటివి అందకోకుంటే ఇట్లా దబ్బనంతో ట్రై చేయండి. దబ్బనంతో నీట్గా హోల్లోకి నీట్గా పోతుంది అనమాట. దబ్బనంకి కొంచెం కాటన్ కానీ కాటన్ క్లాత్ కానీ చుట్టేసి నీట్గా తుడిచేసామంటే ప్రతి హోల్ కూడా నీట్గా క్లీన్ అవుతుంది.
ఇక్కడ చిన్న చిన్న దారాలు అవన్నీ ఉంటే కూడా నీట్గా క్లీన్ చేసా. తర్వాత బ్రష్తో నీట్గా తుడిచేసేయాలి, అసలు ఎక్కడ దుమ్ము అనేది లేకోకుండా. తర్వాత ఒక ఆయిల్ని అయితే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పారాచూట్ ఆయిల్ అయితే కాదు, నార్మల్గా మిషన్ ఆయిల్ ప్యాకెట్స్లో తెచ్చి ఇలా వేసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రతి హూ అది ఉంటుంది కదా, స్క్రూ డ్రై స్క్రూ ఉంటుంది కదా, స్క్రూ ప్రతి ఎక్కడైతే స్క్రూ ఉంటుందో అక్కడ మొత్తం కూడా ఇట్లా ఆయిల్ వేసేసేయండి. ఎక్కడైతే లింక్స్ ఉంటాయో ఆ లింకుల దగ్గర అన్ని చోట్ల ఆయిల్ అయితే వేసేసేయండి. ఇలా వేయడం వల్ల ఎక్కడ తుప్పు పట్టుకోకుండా ఉంటుంది. అలాగే మిషన్ అనేది బాగా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అప్పుడప్పుడు ప్రతి చోట కూడా ఇట్లా ఆయిల్ వేసుకోవడం చాలా మంచిది. ఇట్లా ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని ఈ విధంగా నీట్గా కింద అన్ని కడ్డీలు అవన్నీ కూడా నీట్గా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసేయండి. ఆయిల్తో తుడచడం వల్ల ఏమైనా దుమ్ము అలా ఉన్నా పోతుంది. అలాగే తుప్పు పట్టడానికి స్టార్ట్ అవుతా ఉన్నా కూడా అవ్వకోకుండా ఎండ్ అయిపోద్ది అనమాట. అంతటితో బాగా సాఫ్ట్గా షైనీగా కనిపిస్తుంది. ఇప్పుడు కింద వరకు మొత్తం క్లీన్ అయింది కదా, ఇప్పుడు పైన అయితే క్లీన్ చేద్దాము. ఫస్ట్ ఎక్కడైతే మనకి బూజు ఉంటుందో, ఎక్కడైతే దుమ్ము అవంతా ఉందో అక్కడ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోండి. ఎక్కడ ఏ డస్ట్ లేకోకుండా నీట్గా తుడిచేసుకోవాలి. తర్వాత ఎక్కడైతే హోల్స్ ఉంటాయో ఆ హోల్స్ అన్నిట్లో కూడా ఇట్లా సూది దగ్గర, అలాగే గాను దగ్గర అక్కడ అన్ని చోట్ల కూడా ఆయిల్ వేసేసేయండి. ఇది మంత్లీ వన్స్ చేసుకునే మెయింటెనెన్స్ అనమాట, మిషన్ మెయింటెనెన్స్. ఇప్పుడు మనకి ఎలా అయితే మెయింటైన్ చేసుకుంటామో అదేవిధంగా మన ఇలాంటి వస్తువులకు కూడా మెయింటైన్ చేసుకున్నామంటే ఎటువంటి రిపేర్లు రావు. ఇలా అన్ని చోట్ల ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ పూసేసి మిషన్ అంతా నీట్గా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకోండి. అప్పుడు మిషన్కి అక్కడక్కడ ఏమైనా చెత్త అదంతా ఉన్నా కూడా, ఏదైనా డస్ట్ అవన్నీ పేరుకొని పోయి ఉంటాయి కదా, అవంతా కూడా నీట్గా పోయి ఇట్లా బాగా షైన్ అవుతుంది అనమాట. తర్వాత మిషన్ని ఈ విధంగా రివర్స్ చేసుకున్నామంటే ఇట్లా ఉంటుందండి, రౌండ్గా ఒక బిల్లలాగా, ఒక చిన్న ప్లేట్ అనమాట. దీన్ని స్క్రూ లూజ్ చేసి తీసామనుకోండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ లోపల ఒక స్క్రూ ఉంటుంది, దాన్ని టైట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ టైట్గా లేకుండా లూజ్ ఉంటే మాత్రం టైట్ చేసుకోండి. మనకి కుట్టు అనేది బాగా రాకోకుండా అట్లా ఉన్నా కూడా ఇది లూజ్ అయిపోద్ది అనమాట. దాన్ని ఎప్పుడు టైట్లో ఉంచుకోవాలి. కాబట్టి అక్కడ కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం టైట్ చేసుకొని మళ్ళీ స్క్రూ పెట్టేసేయండి. చిన్న స్క్రూ డ్రైవర్తో ఇట్లా తిప్పేసామంటే ఫ్రీగా తిరుగుతుంది. ఈ పైన స్క్రూ చాలా ఈజీగా వస్తుంది, ఈజీగా పెట్టచ్చు. తర్వాత ఇంకా మిషన్ హెడ్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాం కదా, కాసేపు పక్కన పెట్టామంటే తర్వాత కుట్టి దాన్ని కొంచెం ఫ్రీ చేయొచ్చు అనమాట. అంత లోపల ఈ కింద అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చాలా చెత్త పేరుకొని ఉంటుంది. ఎందుకు అంటే కుట్టేటివి అన్ని దారాలు, అలాగే ఏమైనా చెత్త అదంతా కూడా ఇక్కడే ఉంటుంది అనమాట, పడతా ఉంటుంది. కాబట్టి ఇక్కడ డీప్ క్లీనింగ్ అనేది చాలా అవసరం. అందులో మనం హెడ్కు ఆయిల్ వేస్తూ ఉంటాం కదా మధ్య మధ్యలో, అప్పుడప్పుడు ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ డ్రాప్స్ అనేటివి కూడా ఇక్కడ పడతా ఉంటాయి. ఈ దుమ్ము ఈ ఆయిల్ అంతా మిక్స్ అయ్యి ఇట్లా పేరుకొని పోయి ఉంటుంది అనమాట. ఇదంతా నీట్గా బ్రష్తో నీట్గా రుద్దేసి తర్వాత ఒక క్లాత్తో తుడిచేసి తర్వాత అక్కడక్కడ స్క్రూలకు కూడా ఈ ఆయిల్ అయితే వేసేసి మొత్తం ఆయిల్తో కొంచెం నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నా నేను.
అప్పుడు ఇది మొత్తం నీట్గా ఉంటుంది చూడ్డానికి. పై పైన మిషన్ పైన కూడా ఈ మొత్తం ఈ చెక్క పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసి రుద్దామంటే వైట్గా షేడ్ లాగా లేకోకుండా బాగా షైనీగా కనిపిస్తుంది నీట్గా. ఏమైనా చెత్త అదంతా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. పై పైన దుమ్ము అదంతా కూడా ఆయిల్తో క్లీన్ చేయడం వల్ల కొద్దిగా వేసి నీట్గా ఉంటుంది. తర్వాత హెడ్ని అయితే ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఇక్కడ రెండు హోల్స్ ఇచ్చారు కదా హెడ్కి, ఈ రెండు హోల్స్లో ఆ రెండు స్క్రూలు అయితే లోపలికి పెట్టేసి ఇట్లా దించేసామంటే ఇంకా హెడ్ ఫిక్స్ అయిపోతుంది ఇక్కడ. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. తర్వాత ఈ థ్రెడ్ని అయితే ఇప్పుడు పెట్టేసుకోండి. థ్రెడ్ మనం బయట కొనుక్కుంటాం కదా, దాన్నే పెట్టుకోవాలని ఏం లేదు. నార్మల్గా సిల్క్ థ్రెడ్ ఏదన్నా కూడా కొంచెం గట్టిగా స్టాండర్డ్గా అలాంటిదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసింది ఒక చిన్న సైజ్ లేస్ అనమాట. మనం పురుకోస్ కానీ లేకపోతే కొంచెం గట్టిగా ఉండే థ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇట్లా చిన్న కొంచెం తక్కువ సైజులో ఈ గానుకి సరిపోయేలాగా కాకోకుండా లూజ్ అవుతుంది కాబట్టి కొంచెం చిన్న సైజులో ఇలా ముడిలాగా వేసేసుకొని గానికి టైట్గా పెట్టేసామంటే ఏదైనా ఫిక్స్ అయిపోద్ది. కొంచెం టైట్గా ఉంటుంది అనమాట. నేను కొంచెం టైట్గా పెట్టేసుకుంటా గానికి, అసలు ఊడి రాకోకుండా. అప్పుడు మనకి తొందరగా థ్రెడ్ తెగిపోవడము, అలాగే గాను లూజ్ అవ్వడము, తొక్కేదానికి బాగా కంఫర్ట్ లేకోకుండా ఉండడం, అలా అంతా లేకోకుండా బాగుంటుంది. థ్రెడ్ బాగా గట్టిగా ఉండేది మంచిది వేసుకోవాలి. తర్వాత నీట్గా కింద కూడా ఇట్లా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకుంటా ఉన్నా. తర్వాత ఇక్కడ స్క్రూలు, జాయింట్లు అవన్నీ ఎక్కడ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా బాగా ఆయిల్ వేసేసేయండి. ఇది మంత్లీ వన్స్ చేసినా కూడా మిషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. తర్వాత కింద వీల్స్ దగ్గర మీరు గమనించినట్లయితే క్లాత్ లాగా పెట్టాను అనమాట. ఒక క్లాత్లో గుడ్డలన్నీ పెట్టేసి ఒక కట్టేసా అనమాట బాగా వీల్కి. ఎందుకంటే కింద టైల్స్కి గీక్కోకుండా సౌండ్ రాకోకుండా కుట్టేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉండడం కోసం ఇలా పెట్టుకున్నా. ఒకవేళ మనం స్పాంజ్ ఎలా ఉంటే అలాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇలా అన్ని చోట్ల ఆయిల్ వేసేసి తర్వాత కొంచెం ఆయిల్ పూసేసి అంతా తుడిచేస్తూ ఉన్న క్లాత్తో. ఇప్పుడు మిషన్ని కాసేపు కనీసం ఒక పది నిమిషాలన్నా బాగా తొక్కండి. ఇప్పుడు వరకు వేసిన ఆయిల్ అంతా అన్ని స్క్రూలకి, హోల్స్కి అన్నిటికీ పడి ఉంటుంది. ఇప్పుడు కాసేపు తొక్కడం వల్ల మిషన్ అనేది బాగా సాఫ్ట్గా ఉంటుంది. అన్ని చోట్లకి స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఆయిల్ అనేది బాగా స్ప్రెడ్ అయ్యి అంతా మిషన్ అంతా కూడా సౌండ్ లేకోకుండా సాఫ్ట్గా ఉంటుంది. కుట్టేటప్పుడు బరువుగా అనిపించడము, లెగ్స్ పెయిన్ రావడం అలా అంతా ఏమీ అవ్వదు. ఈ కారణంగానే నేను మోటార్ మోటార్ ఉంటుంది కదా కరెంటుది, అది కూడా తీసుకోలేదన్నమాట. మిషన్ అనేది సాఫ్ట్గా బాగా ఉంటుంది నాకు, కాబట్టి నేను మోటార్ కూడా పెట్టుకోలేదు. లెగ్స్తోనే తొక్కుతూనే చేసుకుంటా ఎప్పుడైనా కూడా. అంత పాత మిషన్ అయినా కూడా ఇంత షైనీగా ఇంత నీట్గా ఉంటుంది అనమాట. ఇట్లా మెయింటైన్ చేసుకున్నామంటే ఏ వస్తువైనా మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అన్ని సంవత్సరాలు అంత బాగా వస్తుంది అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట నాతో. నాకు గుర్తుకుండి ఇంత ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అనుకోండి, అప్పటి నుంచి ఇంత నీట్గా మెయింటైన్ చేసుకుంటా ఉన్నా నేను.
తర్వాత ఇలా థ్రెడ్ పెట్టుకుంటాం కదా, అప్పుడు మనము కొంచెం మిషన్ సూది ఉంటుంది కదా, సూది లూజ్గా ఉంటే ఇక్కడ టైట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మన కుట్టు అనేది లూజ్గా కావాలి, టైట్గా కావాలనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు త్రీ ఫోర్కి మధ్యలోనే ఉంటుంది ఇది. కొంచెం అటు ఇటు కావాలనుకున్నప్పుడు మార్చుకోవచ్చు. తర్వాత ఇంక ఇక్కడ ఇవన్నీ తెలుసు కదా, వీల్స్ అవన్నీ కూడా ఇంక అంతే అండి. ఈ విధంగా మనం మెయింటైన్ చేసుకోవడం వల్ల మిషన్ అనేది నీట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఇలా అంతా ఫాలో అయ్యామంటే మిషన్ ఎంత పాతదైనా కూడా కొత్త దానిలాగా బరువు అనిపించుకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికింది అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.